సాక్షి దినపత్రికలో మంత్రిపై వచ్చిన కథనాన్ని ఖండిస్తూ నూజివీడు నియోజకవర్గ టీడీపీ నేతలు మండిపడ్డారు. అగిరిపల్లి తోటపల్లిలో బయోగ్యాస్ ప్లాంట్ కోసం నలభై ఐదు పాయింట్ ఆరు సున్నా ఎకరాల భూమిని ఇండస్ట్రియల్ పాలసీ ప్రకారమే కేటాయించామని, ఎనిమిది వందల ఎకరాల భూమి అంటూ అసత్య ప్రచారం చేస్తున్నారని మండల అధ్యక్షులు నక్కబోయిన వేణు, గద్దె రఘుబాబు స్పష్టం చేశారు. మంత్రి పార్థసారథి డ్రైవర్ కొలుసు ప్రసాద్ పేరు మీద దుష్ప్రచారం సాగిస్తున్న సాక్షిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. సీఎం చంద్రబాబు పెట్టుబడులకు తలుపులు తెరుస్తుంటే సాక్షి దినపత్రిక పారిశ్రామికవేత్తలకు భయం పుట్టించేలా వ్యవహరిస్తోందని ఆరేపల్లి శ్రీనివాసరావు, మలిశెట్టి జగదీష్ విమర్శించారు.
రోజు సాక్షి పత్రికలో ఒక కథనం రాశారు. కొలుసు భూ గొలుసు అనే ఒక కథనం రాశారు. ముందుగా సాక్షి పేపర్ గురించి మనం ముఖ్యంగా ముందుగా సాక్షి అసలు ఆ వ్యవస్థ ఎలా ఏర్పడిందో మనం ముందుగా మనం తెలుసుకోవాలి. సాక్షి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పిట్ ప్రోకు ఒక అవినీతి సొమ్మును లీగల్ గా చేసుకోవడం కోసం కొన్ని డొంకదారుల నుంచి కొన్ని కంపెనీలకు పెట్టుబడి పెట్టి మళ్ళీ ఆ కంపెనీల ద్వారా ఇంకో సంస్థను క్రియేట్ చేసి ఆ సంస్థను ఒక గోల్డ్ చైన్ లాగా చేసే మార్గంలో సాక్షి పేపరు, సాక్షి మీడియాని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక అవినీతి పేపరు. ఒక ఒక మాట చెప్పాలంటే అసత్య పేపర్ ఏదైనా ఉందంటే ఈ రాష్ట్రంలో ఒక సాక్షి పేపరే. ఎందుకంటే ఈ కథనంలో ముఖ్యంగా మొదటి అంశం చెప్తా నేను. మొదటి అంశంలో కొలుసు ప్రసాద్ అనే డ్రైవరు కొలుసు ప్రసాద్ దీనికి డైరెక్టర్ అని చెప్పారు. అసలు డ్రైవర్ కొలుసు ప్రసాద్కి డైరెక్టర్ కొలుసు ప్రసాద్కి సంబంధం లేదు. కానీ కనీసం ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా తెలుసుకోలేని ఇంగిత జ్ఞానంలో వార్త రాశారంటే మీరు ఎంత అసమర్థులో లేకపోతే మీకు మీడియా మీద మీకు ఉన్న గౌరవం ఎంత అనేది మనకి ఇప్పుడు తెలిసిపోతుంది. ఏదో వాళ్ళు చెప్పారు, మనం రాసాం అంతే అక్కడ వరకు. తర్వాత రెండోది, నితిన్ కన్స్ట్రక్షన్కే ఇచ్చింది నలభై ఐదు ఎకరాల అరవై సెంట్లు భూమి. ఇవాళ మీడియా మిత్రులు వెళ్ళి ఆ భూమిని చూడండి. ఆ భూమి వ్యవసాయానికి పనిచేస్తా లేకపోతే ఏదైనా కొండ పోరంబోకుని భూమిని అక్కడ అప్పచెప్పారు. అది కూడా ఐదు లక్షలకి ఇచ్చారని రాశారు. అది ఐదు లక్షలకి ఏమి ఇవ్వలేదు. ప్రభుత్వం నిర్ణయం ప్రకారం ఐదు లక్షలు లోబడి భూమి ఉండకూడదు. అక్కడ మార్కెట్ ఆ ఆ నియోజకవర్గంలో కానీ లేకపోతే ఆ మండలంలో కానీ ఆ గ్రామంలో కానీ ఏ మార్కెట్ వాల్యూ ఉంటే ఆ మార్కెట్ వాల్యూని రెవెన్యూ కలెక్టర్ కలిపి నిర్ణయిస్తారు. అది ఐదు లక్షలు అవుద్దా, పది లక్షలు అవుద్దా, పదిహేను లక్షలు అవుద్దా అనేది తర్వాత నిర్ణయిస్తారు. ఇప్పుడు వరకు ఎలా నిర్ణయం కావాలి. ఇంకొకటి, ఈ బయోగ్యాస్ కి మన రాష్ట్రంలో ఒక్కటే కాదు, దేశం మొత్తం మీద కూడా మోడీ గారు ఖచ్చితంగా రేపు నుంచి పెట్రోల్ డీజిల్ ని మనం అందించలేము, ఈ బయోగ్యాస్ ద్వారా మాత్రమే రాష్ట్రంలో రేపు దేశాల్లో ఈ నడపాలని చాలా ప్లాంట్లు, ఒకటి రెండు కాదు దగ్గర దగ్గర వందల ప్లాంట్లు ఇచ్చారు. వందల ప్లాంట్లో కూడా ఖచ్చితంగా ఇది కేవలం ప్రకృతికి సంబంధించిన ప్లాంట్, అంటే కేవలం గడ్డితో పేడతో మాత్రమే ఈ గ్యాస్ తయారవుతుంది. మరి ఎన్ని వందల ఎకరం కావాలి కదా గడ్డి పేడ గ్యాస్, మరి పూర్తి కాదు కాదు కదా గ్యాస్ మనకు ఉపయోగం. అలాంటి గ్యాస్ ఉపయోగం కోసం కొన్ని వందల ఎకరం భూమి కావాలి వాస్తవమే. కానీ ఇలా ఇప్పుడు వరకు కూడా అక్కడెక్కడా కూడా భూమి అనేది కేటాయించడం జరగల. అసలు ఇప్పుడు రెవెన్యూలో ఇప్పుడు వరకు అసలు దాని దాని ప్రపోజలే వెళ్ళా. కానీ వడ్డీ వాచ్ చేశారంతే. ఈ అబద్ధాల సాక్షి వడ్డీ వా వాచ్ చేసింది. ముఖ్యంగా ఇంకొక మాట, రెండు వేల ఇరవై రెండులో వివేకానంద రెడ్డి చనిపోతే తెల్లారే ఒక కత్తి చంద్రబాబు నాయుడు గారి చేతికిచ్చి రక్తం చుక్కలు పడుతూ రక్త చరిత్ర, చంద్రబాబు నాయుడు రక్త చరిత్ర అని వేశాడు. కానీ చంపింది ఎవరు? చంపింది జగన్మోహన్ రెడ్డి, వీడు వాళ్ళిద్దరు కలిపి చంపారు. చంపి కేవలం చంద్రబాబు నాయుడు ఇంకా సిగ్గు రాలేదు. ఆయన నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి ఇలాంటి వార్తలు రాసే కదా, ఇలాంటి దరిద్రపు వార్తలు రాయటం వల్లే కదా మీకు పదకొండు సీట్లు ఇచ్చింది. అయినా సిగ్గు శరం లేకుండా ఇంకా ఇవాళ మా మంత్రి ప్రీతమన ప్రీతమ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారిపై బురద జల్లాలని, కేవలం ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చెందుతుంది, ఒక ఐదు వందల మందికి ఉపాధి కలుగుతుంది. ఇవాళ అక్కడికి ఇండస్ట్రియల్ కరెంటు ఏర్పాటు చేయడానికి మూడు నాలుగు కోట్లు పెట్టి ఎక్కడి నుంచి విజయవాడ నుంచి ఇండస్ట్రియల్ కరెంటు తీసుకొస్తున్నారు. ఇవాళ ఆ ఫ్యాక్టరీ కడితే అక్కడ రోడ్లు ఏర్పడతాయి. ఒక కంపెనీ ఏర్పడిన తర్వాత దాని చుట్టుపక్కల కొంచెం దాని ఆధారితంగా ఇంకో బడ్డీ కొట్టు, టీ కొట్టు, లేకపోతే ఒక చిన్న చిన్న హోటల్స్ పెరుగుతాయి. ఇంతమంది ఉపాధి కలుగుతుంటే వారం లేక పెట్టుబడిదారులను కేవలం భయభ్రాంతులు గురి చేయాలి. ఇలాంటి కథనాలు రాస్తే ఎవడో పెట్టుబడి పెడతాకు ముందుకు రారు. ఓరి ఈ రాష్ట్రంలో ఎందుకు రోజు ఒక వార్త రాస్తున్నారు, లేకపోతే ఏ కేసులు వేస్తారో ఏ అట్లా భయభ్రాంతులు గురి చేసి ఈ రాష్ట్ర అభివృద్ధిని ఆపాలనే ముఖ్య ఉద్దేశంతో మాత్రమే జగన్మోహన్ రెడ్డి సాక్షి పేపర్లో, సాక్షి టీవీలో ఇలాంటి దరిద్రపు వార్తలు రాస్తున్నారు తప్ప ఇంకేమీ లేదని ఈ ముఖ్యంగా చెప్తున్నాను. ఇలాంటి వార్తలు మళ్ళీ రాస్తే సాక్షి యాజమాన్యాన్ని కోట్లతో కాదు, ఈ దగ్గర కనపడితే చెప్పులతో కొట్టి మేము వాళ్ళ సన్మానం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది.